ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం పన్నెండవ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. యెహోవా రక్షింపుము అంటూ ఈ కీర్తన ప్రారంభిస్తున్నాడు. భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి. అందరూ ఒకనితో ఒకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సు గలవారి ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. తానున్నటువంటి పరిస్థితుల మధ్యలో దావీదు ఎవరిని నమ్మలేకపోతున్నాడు. మనుషులందరూ ఏదో రకంగా తనను మోసం చేసే ప్రయత్నమే చేస్తున్నట్టుగా ఉంది. మూడు మాటలు ఇక్కడ కనబడుతున్నాయి. మోసకరమైన మనస్సు, ఇచ్చకములాడు పెదవులు, బింకములాడు నాలుక. దావీదు యొక్క బాధను మనం అర్థం చేసుకోగలుగుతాం. కారణం ఏంటంటే ప్రతి తరములోనూ ప్రతి సందర్భంలో ఇలాంటి మనుషులు కనబడుతూనే ఉంటారు. ప్రవక్త అయినటువంటి మీకా కూడా ఏడవ అధ్యాయంలో అనేక విషయాలు రాస్తూ ఉన్నాడు. భక్తుడు దేశంలో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒకడును లేడు. అందరినూ ప్రాణహాని చేయుటకై పొంచియుండువారే. ప్రతి మనుష్యుడును కిరాతకుడే తన సహోదరుని కొరకు వలలను ఒగ్గును. రెండు చేతులతో కీడు చేసేదానికి వాళ్ళు తయారవుతున్నారట. అధిపతులేమో బహుమానాలు కోరుతున్నారు, న్యాయాధిపతులేమో లంచం పుచ్చుకుంటున్నారు. గొప్పవారు తమ మోసపు కోరికను తెలియజేస్తున్నారు. అలాగన వారందరూ ఏకపట్టుగా ఉండి దాన్ని ముగింతురంట. మీరు ఆలోచించండి, ఈ రోజున పామర్లు, బీదలు, అభాగ్యులు న్యాయం కొరకు ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా, ఏ వ్యవస్థలను ఆశ్రయించినా భక్తుడంత చక్కగా వివరించాడు చూడండి. ఒకడేమో మోసం చేస్తున్నాడట, మరొకడేమో బహుమానం తీసుకురమ్మని అడుగుతున్నాడట, ఒకడేమో డైరెక్ట్గా లంచం అపేక్షిస్తున్నాడు, మరొకడేమో తన కోరికను వెల్లడిపరుస్తున్నాడు. పర్వాలేదు వీడు మంచివాడిగా ఉన్నాడు అనుకుంటే ఆ మంచివాడు సైతం ముండ్ల కంచెలాగా తయారయ్యాడట. దేవుడైన యెహోవా యెహెజ్కేలుతో మాట్లాడుతున్నప్పుడు, నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోనూ ముండ్ల తుప్పల్లోనూ తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు. అయినను ఆ జనులకు భయపడకము, వారి మాటలకును భయపడకము, వారు తిరుగుబాటు చేయువారు వారికి భయపడకము, వారు వినినను విని వినకపోయినను ప్రకటన చేయి అంటున్నాడు. యెహెజ్కేలు ఏమైనా అడవిలోకి వెళ్ళి ఆ ముళ్ళ పొదల మధ్యలో బ్రహ్మదండి చెట్ల మధ్యలో తిరుగుతున్నాడా? యెహెజ్కేలు చుట్టూ ఉన్న మనుషుల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా మీకా ప్రవక్త మాట్లాడుతూ అంటాడు, స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు. నీ కౌగిట్లో పడుకుని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమును కాపు పెట్టుము. కుమారుడేమో తండ్రిని నిర్లక్ష్య పెడుతున్నాడు, కుమార్తె తల్లి మీదికి, కోడలు అత్త మీదికి లేస్తున్నారు. ఎవరి ఇంటివారు వారికే విరోధులవుతున్నారు. మన చుట్టూ ఉన్నటువంటి సమాజమే ఇది. కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు, బయటికి వెళ్తే పనిచేస్తున్న దగ్గర అధికారులు, అయితే ఇలాంటి పరిస్థితులు దావీదు కాలం నుంచే ఉంది, ప్రవక్తల కాలం నుంచే ఉంది. అది కాస్త మరి ఎక్కువగా మనము గుర్తిస్తున్నాం. కారణం లేఖనం అంటుంది. అపోస్తలుడైన పౌలు తిమోతితో మాట్లాడుతున్నప్పుడు రెండవ పత్రికలో మూడవ అధ్యాయంలో రాశాడు, అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని రాస్తూ, ఎలయనగా ఏలయనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారై ఉన్నారు. ఇట్టి వారికి నీవు విముఖుడవై ఉండుము అంటున్నాడు. ఇటువంటి విషయాన్నే యేసుక్రీస్తు ప్రభు కూడా ప్రస్తావించాడు. సాధారణ విషయాల్లోనే లోకంలో ఉన్న మనుషులు ఇలాగున్నారు. అయితే ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, ప్రభువును ఒకడు అనుసరించడాన్ని బట్టి లేదా వెంబడించడాన్ని బట్టి ఆ ఇంటి వారే వానికి శత్రువులు అవుతారని. అయినను ప్రజలు మనల్ని తృణీకరించడంలో గొప్ప వింతేం లేదు. యేసుక్రీస్తు ప్రభుని వారు నమ్మలేదు. యేసుక్రీస్తు ప్రభు తన పరిచర్యలో భాగంగా ఒక ప్రాంతంలో ఉన్నప్పుడు, జనసమూహములు ఆయన చుట్టూ ఉన్నప్పుడు, ఆయన తల్లి, ఆయన సహోదరులు ఆయన దగ్గరకు వచ్చారు. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఈ అంశాలు రాయబడ్డాయి. అయితే యేసు సమీపానికి వెళ్ళేదానికి వారికి వీలు కాకపోతే ఎవరో వర్తమానం తీసుకొచ్చారు, నిన్ను చూడడానికి నీ తల్లి నీ సహోదరులు వచ్చారని. అప్పుడు ప్రభు చెప్పిన మాట ఏంటి? దేవుని వాక్యం విని దాని ప్రకారం జరిగించువాడు నా తల్లి నా సహోదరులు అని చెప్పాడు. ఈ మాటను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఇక్కడ తమ సహోదరుడైన యేసును చూడడానికి వచ్చినటువంటి సహోదరులు సిలువ దగ్గరికి రాలేదు, గమనించండి. అనగా ఆయనను మెస్సీయగా, రక్షకునిగా వాళ్ళు నమ్మలేదు, అంగీకరించలేదు. నమ్మలేదని లేఖనంలో స్పష్టంగా రాజ రాయబడి ఉంది. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు అని స్పష్టంగా ఉంది. ఇక దావీదు చెబుతున్నటువంటి మరొక మాట పన్నెండవ అధ్యాయంలో నాలుగో వచనం గమనించండి. మా నాలుక చేత మేము సాధించదము, మా పెదవులు మావి, మాకు ప్రభు ఎవడని వారు అనుకొందురు. ఇచ్చకము మాటలు పలికేవాడు ఎలాగైనా మనుషుల్ని మోసగిస్తూ ఉంటాడు. మనుషులపైన వాడు తాత్కాలికంగా జయం పొందుతుంటాడు. సామెతల గ్రంథంలో చాలా స్పష్టంగా నీ తల్లి ఉపదేశాన్ని, నీ తండ్రి ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనుము, ఇచ్చకపు మాటలలో నువ్వు పడిపోకుండా మోసపడకుండా అవి నిన్ను భద్రం చేస్తాయని రాసిపెట్టాడు. అంతరంగంలో వాడు కపటము దాచుకొని పెదవులతో ప్రేమను పలుకుతున్నప్పుడు వాడు దయగా మాట్లాడుతున్నాడని నువ్వు అనుకోవద్దు. అవి నీకు నష్టమే కలగజేస్తుందని లేఖనం హెచ్చరిక చేస్తుంది. దావీదు ఎంత రోషంతో పలుకుతున్నాడు చూడండి. అలాగైతే నిత్యము అలాగ కొనసాగుతుందని కాదు, కానీ యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును అంటున్నాడు.
ఈ అధ్యాయాన్ని దావీదులా ముగిస్తున్నాడు. మనుషుల మోసపూరితమైన మాటలు, ఇచ్చకపు మాటలు ఒకవైపున ఉన్నాయి. అయితే యెహోవా మాటలు పవిత్రమైనవి. అవి మట్టి మూసలో ఏడు మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. యెహోవా, నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతుల నుండి వారి నిత్యము రక్షించెదవు. కీర్తన పద్దెనిమిది ముప్పైలో యెహోవా వాక్కు నిర్మలమైనదని, నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట నలభై వచనంలో నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనదని, సామెతలు ముప్పై అధ్యాయము ఐదవ వచనంలో ఆయన మాటలన్నీ పుటము వేయబడినవని రాయబడి ఉన్నది. ఈ అధ్యాయం ద్వారా దావీదు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. అటివారి చేతిలో నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాడు. ఇక కోరదగిన నమ్మదగిన దేవుని మాటలు ఎంత పవిత్రమైనవో వివరిస్తున్నాడు. నిశ్చయముగా మోసపూరితమైన ఇచ్చకపు మాటల నుండి నా దేవుడు మిమ్మను రక్షించునుగాక. కృప మీకు తోడై ఉండి మేము నడిపించునుగాక. God bless you. God bless you.